హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మన టాలీవుడ్కి చెందిన టాప్ 10 సెలబ్రిటీస్ ఎవరు ప్రేమించి పెళ్లి చేసుకుని విడిపోవడం జరిగిందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలనాటి గ్రేట్ యాక్ట్రెస్ శారదా గారు, హీరో చలం గారు ఇద్దరు ఒకరినొకరు ఎంతో ఇష్టపడి 1972లో మ్యారేజ్ చేసుకున్నారు. తర్వాత వీరి వైవాహిక బంధంలో ఏర్పడ్డ కలతలు కారణంగా 1984లో విడిపోవడం జరిగింది. శరత్ బాబు, రమాప్రభ గారు ఇద్దరు కూడా ఒకరినొకరు ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత వీరు తమ సంసార జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టి ఎవరి దారి వారు చూసుకున్నారు. 1981లో పెళ్లి చేసుకున్న ఈ స్టార్స్ 1988లో డైవర్స్ తీసుకున్నారు. ఇక కమల్ హాసన్, సారిక ఇద్దరు కూడా స్టార్స్. ఇద్దరు ఒకరినొకరు ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చాక 2004లో డైవర్స్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కమల్ గౌతమితో కొంతకాలం సహజీవనం సాగించగా సారిక మాత్రం ప్రస్తుతం ఇంకా సింగిల్ గానే ఉంటున్నారు. ప్రకాష్ రాజ్, తమిళ యాక్ట్రెస్ లలితా కుమారి ఇద్దరు ప్రేమించి 1994లో వివాహం చేసుకోగా కొన్నేళ్లు కాపురం తర్వాత 2009లో ఇద్దరు డైవర్స్ తీసుకోవడం జరిగింది. వీరికి ముగ్గురు పిల్లలు జన్మించగా 4 సంవత్సరాల వయసులో ప్రకాష్ రాజ్ కుమారుడు చనిపోవడం జరిగింది. విడాకుల తర్వాత ప్రకాష్ మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. హీరో సిద్ధార్థ్ అండ్ మేఘనా ఇద్దరు 2003లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తర్వాత 2007లో విడిపోవడం జరిగింది. ప్రస్తుతం సిద్ధార్థ్ సింగిల్ గానే ఉంటున్నారు. సుమంత్, కీర్తిరెడ్డి ఇద్దరు టాలీవుడ్ స్టార్స్. పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు 2004లో. అయితే రెండేళ్లు తిరిగేసరికి 2006లో డైవర్స్ తీసుకుని విడిపోయారు. తర్వాత కీర్తిరెడ్డి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని అమెరికాలో స్థిరపడిపోగా సుమంత్ సింగిల్ గానే ఉంటున్నారు. యాంకర్ ఝాన్సీ జోగినాయుడు ఇద్దరు చిన్న చిన్న వేషాలు వేస్తూ ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం జరిగింది. కొన్నేళ్లు వీరి కాపురంలో అనుకోని కలహాలు చోటు చేసుకుని 2004లో డైవర్స్ తీసుకున్నారు. ప్రస్తుతం ఇద్దరు వేరు వేరు వ్యక్తుల్ని పెళ్లి చేసుకుని ఉన్నారు. మంచు మనోజ్, ప్రణతి రెడ్డి ఇద్దరు ప్రేమించి పెద్దల సమక్షంలో 2015లో పెళ్లి చేసుకోక తర్వాత ఏర్పడ్డ అభిప్రాయ భేదాలతో వీరు విడిపోవడం జరిగింది 2019లో. ఇక మనోజ్ రీసెంట్ గా భూమా నాగిరెడ్డి కుమార్తెని వివాహం చేసుకున్న సంగతి తెలిసింది. ఇక పవన్ కళ్యాణ్, Renudesai బద్రి సినిమాతో ఏర్పడ్డ వీరి పరిచయం ప్రేమగా మారి ఆ తర్వాత పెళ్లి చేసుకునే వరకు వెళ్ళింది. అటు తర్వాత ఇద్దరు కొన్ని విభేదాల కారణంగా 2012లో డివోర్స్ తీసుకున్నారు. అప్పటికి వీరికి ఇద్దరు పిల్లలు. ఇక Nagachaitanya, Samantha అక్కినేని అభిమానుల్ని ఎంతగానో అలరించిన ఈ 10 ఏళ్ల ప్రేమ జంట 2017లో వివాహ బంధం ద్వారా ఒక్కటవ్వగా 4 ఏళ్ల తర్వాత అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఇప్పుడు విడిపోవడం జరిగింది. ఇక వీరే కాకుండా ఇలా ప్రేమించి పిల్లాడి విడిపోయిన వారిలో senior actress Urvashi and Manoj Kalyan, అలాగే 7/C Brindavan colony heroine Soni Agarwal మరియు సెల్వరాఘవన్, అలాగే హీరోయిన్ అమలాపాల్ అండ్ ఏఎల్ విజయ్ కూడా ఉన్నారు. మరి ఏది ఏమైనా ఈ ప్రేమ జంటలు ఎంతో ఇష్టపడి ఒకరినొకరు పెళ్లి చేసుకుని తర్వాత డైవర్స్ తీసుకోవడం కొంత బాధాకరమే. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.